కోనేటి ఆదిమూలంపై చర్యలు తీసుకోవాలి అని కోరుకుంటున్నాను, ముఖ్యమంత్రి చంద్రబాబు కోనేటి ఆదిమూలంపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అంటూ ఆ మహిళ మాట్లాడుతోంది. సీఎం చంద్రబాబు ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. కోనేటి ఆదిమూలం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి గెలిచారు, సత్యవేడు నుంచి. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన వైసీపీని వదిలి టీడీపీకి వచ్చి టీడీపీ నుంచి సత్యవేడు నుంచి గెలిచారు. అయితే చాలా మంది మహిళలపై ఈ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఇలా వేధింపులకు పాల్పడ్డాడు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మిగిలిన మహిళల మాన ప్రాణాలను రక్షించడానికి నేను ఈ పని చేయాల్సి వచ్చింది అని చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా సీరియస్ గా తీసుకున్నారు ఈ విషయాన్ని. పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, కోనేటి ఆదిమూలాన్ని సస్పెండ్ చేశారు. త్వరలో విచారణ జరిపిన తర్వాత ఆదిమూలంతో ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి రాజేష్ మనకు అందుబాటులో ఉన్నారు. రాజేష్, పార్టీ ఇప్పుడు ఆదిమూలంను సస్పెండ్ చేసింది, ఎటువంటి విచారణ జరుగుతుంది? ఎవరెవరు ఈ విచారణ కమిటీలో ఉండబోతున్నారు? అసలు ఆదిమూలం వెర్షన్ ఏంటి? ప్రస్తుతం ఆదిమూలం ఎక్కడున్నాడు?
ఆదిమూలం ప్రస్తుతం తిరుపతిలో ఉన్నట్లు తెలుస్తుంది. సత్యవేడు ఎమ్మెల్యేగా ఆయన రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి గెలిచిన తర్వాత ఒక మహిళను కేబీ పురానికి సంబంధించిన సత్యవేడు నియోజకవర్గంలో కేబీ పురానికి సంబంధించినటువంటి టీడీపీ మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మిని లైంగికంగా వేధిస్తున్నారంటూ ఉదయం ఉదయం నుంచి ఆయన వీడియోలు సోషల్ మీడియాలోను మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన్ని సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటన విడుదల చేసింది. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు. పార్టీ క్రమశిక్షణ చర్యలకు సంబంధించిన అంశంలో ఆయన సస్పెండ్ చేస్తున్నామంటూ కూడా ఆ లెటర్లో మెన్షన్ చేశారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దీని మీద ఒక నివేదికను ఇవ్వాలంటూ కూడా పార్టీ నేతలకి సూచించినట్టు తెలుస్తుంది. ఎమ్మెల్యే ఎమ్మెల్యే పదవి కూడా త్వరలోనే మొత్తం కూడా నివేదిక వచ్చిన తర్వాత ఆయన చేత ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయించే అవకాశం కనబడుతుంది. పెద్ద ఎత్తున అంటే అధికారంలోకి వచ్చినటువంటి తొంభై రోజుల్లోనే ఇలాంటి విమర్శలు రావడం పట్ల చంద్రబాబు నాయుడు కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవంగా సత్యవేడు నుంచి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్ టికెట్ ఇవ్వకపోవడంతో తిరుపతి ఎంపీగా పోటీ చేయాలని చెప్పడంతో ఆయన ఇష్టం లేకపోవడంతో పార్టీ మారి టీడీపీలో వచ్చారు. టీడీపీకి వచ్చిన తర్వాత ఆయనకి సత్యవేడు టికెట్ కేటాయించడంతో అక్కడ సత్యవేడులో కూడా కోనేటి ఆదిమూలం గెలిచారు. ఈ నేపథ్యంలో మూడు నెలలు అధికారం వచ్చి మూడు నెలలు ఈ విధంగా ఒక మహిళను లైంగిక వేధింపులు పాల్పడడం, ఆ వీడియోలు వీడియోలు వైరల్ అవడంతో పార్టీ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేసింది. ఎమ్మెల్యే పదవి కూడా త్వరలోనే రాజీనామా చేయించే అవకాశం కనబడుతుంది. అయితే ఇక్కడ మహిళ వరలక్ష్మి మాత్రం హైదరాబాద్లో తిరుపతిలో మాట్లాడుకోకుండా నేరుగా హైదరాబాద్ వెళ్ళి అక్కడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి జరిగిందంతా వివరించింది. తన భర్త సహాయంతో, భర్త చెప్పడంతోనే తాను పెన్ కెమెరా ద్వారా పూర్తి వీడియో రికార్డ్ చేసి ఆ చంద్రబాబుకి లోకేష్ కూడా పంపానని చెప్తుంది, వాళ్ళ దృష్టిలో కూడా పెట్టారని చెప్తుంది. అయితే ఇప్పుడు బయటికి రావడంతో పూర్తిగా పార్టీ దృష్టికి కూడా వెళ్ళింది. పార్టీ ఈ మేరకు ఆయన సస్పెండ్ చేసింది. మరోవైపు ఎమ్మెల్యే పదవి అంశంలో కూడా త్వరలోనే అంటే ఒక రెండు మూడు రోజులు నివేదిక వచ్చిన తర్వాత చంద్రబాబు నిర్ణయం తీసుకునే అవకాశం కనబడుతుంది. అయితే ఇక్కడ ఆదిమూలం మాత్రం ఇప్పటి వరకు మీడియా ముందు రాలేదు. ఇదంతా ఏంటి ఈ అంశం మీద ఆయన క్లారిటీ ఇంకా ఇవ్వలేదు. క్లారిటీ ఇస్తారా లేదా చూడాల్సిన అవసరం ఉంది.
కానీ బాధిత మహిళ చెప్తోంది నేను నేను ఒక్కదాన్నే కాదు రాజేష్, బాధిత మహిళ చెప్తుంది నేను ఒక్కదాన్నే కాదు, చాలా మంది మహిళలపై ఈ విధమైన వేధింపులకు ఆదిమూలం పాల్పడ్డాడు గతంలో కూడా.
లేదా ఆ వీడియోలో ఉన్నది తాను ఏమైనా కప్పిపుచ్చుకునే ప్రయత్నం
మిగిలిన మహిళలు కూడా ఆదిమూలం బారిన పడకూడదన్న ఉద్దేశంతో తన భర్తతో కలిపి పనిచేశాను అని చెప్తుంది. ఇంకెవరైనా మహిళలు ఆదిమూలంపై ఫిర్యాదు చేయడానికి ముందుకు వస్తున్నారా?
ప్రస్తుతానికైతే ఇంకా ఎవరు రాలేదు, వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వరలక్ష్మి చెబుతున్నటువంటి విషయంలో చాలా మంది బాధితులు ఉన్నారు. చాలా మంది లైంగిక వేధింపులకు ఆదిమూలం ఆదిమూలం విషయంలో లైంగిక వేధి వేధింపులకు గురయ్యారు. వాళ్ళు కూడా బయటకు వస్తారని చెప్తున్నారు. ఇప్పుడు బయటకు వచ్చింది, ఇష్యూ వచ్చింది, ఆయన సస్పెండ్ కూడా చేశారు కాబట్టి ఇష్యూ తెలిసిన తర్వాత ఎవరైనా మహిళలు ఇంకా ఆయన ఆమె ఆయన బాధితులు ఎవరైనా బయటకు వస్తారో లేదో చూడాల్సిన అవసరం ఉంది.
కాదు.
ప్రస్తుతానికి వరలక్ష్మి మాత్రమే మీడియా ముందుకు రావడం, మీడియా ముందుకు వచ్చి ఆ వీడియోని బయట పెట్టడం, మొత్తం కూడా ఆదిమూలం గురించి మాట్లాడడం జరిగింది. ఇంకా.